ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈరోజు వెంకటాచలంపల్లి వద్ద గల కాశీనాయన ఆశ్రమంలో అనాథ వృద్ధుడు మరణించిన విషయం ఆశ్రమ నిర్వాహకులు మానవతా సభ్యులకు తెలిపారు. వెంటనే గ్రూప్లో విషయం తెలపగా సభ్యులు స్పందించారు. అంత్యక్రియలు ధనిరెడ్డి వెంకటరెడ్డి, కర్పూరం శ్రీనివాసరెడ్డి, కామిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి రిటైర్డ్ టీచర్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దారం వెంకటేశ్వరరెడ్డి, పాలం లక్ష్మీరెడ్డి, ఆశ్రమ నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనం అందరూ రావాలబ్బాయి.
ఉమ్.
అదే.